ప్రభుత్వ ఉద్యోగుల సంఘం కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వంలో నిన్న 5వ తారీఖున రండి టీ తాగుతూ మాట్లాడుకుందాం ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలోనే ప్రతి ఒక్క ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి సంబంధించిన సమస్యలపై మాట్లాడటం జరిగింది. దాన్ని వీడియో రూపంలో కూడా రిలీజ్ చేయడం జరిగింది. నిన్న ఏదైతే లాంచ్ చేశారో ప్రోగ్రాం, అది రాష్ట్రంలోనే ప్రతి మండలంలోనే ప్రతి జిల్లాలోనే చాలా సక్సెస్ఫుల్గా సక్సెస్ అయింది. ప్రత్యేకంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ ఏదైతే సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉందో సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఏదైతే ప్రభుత్వానికి తెలియపరిచే మెమరాండం రూపంలో ఇచ్చే వినతి పత్రాన్ని, ఆ వినతి పత్రంలో 26వ కాలంగా మనకు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి పెట్టడం జరిగింది. మనం కూడా మన సమస్యలపై రండి టీ తాగుతూ మాట్లాడుకుందాం అనే కార్యక్రమంలో మనం కూడా పాల్గొవాలి. అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలపై ప్రభుత్వ ఉద్యోగుల సంఘం APGA నిరంతరం కష్టపడి పనిచేస్తుంది. కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వంలో మనందరం పనిచేస్తున్నాం కనుక ఈ కార్యక్రమంలో మనం కూడా భాగస్వాములయ్యి మన సమస్యలు టీ తాగుతూ మాట్లాడుకోవాలనే ఆలోచనతోటి ఈరోజు కొవ్వూరులోని వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల తరపున అనేక డిపార్ట్మెంట్ల నుండి జేఏసీ తరపున పాల్గొనడం జరిగింది. టీ తాగుతూ మాట్లాడుకున్న కార్యక్రమంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా తగు న్యాయం చేయాలి. ఏదైతే మినిమం టైం స్కేల్ ఉందో ఆ మినిమం టైం స్కేల్ అమలు చేయాలి. ఎవరైనా చనిపోతే ప్రస్తుతానికి 2 లక్షలు ఇస్తున్నారు, దాన్ని 5 లక్షలు పెంచాలి. మట్టి ఖర్చుల కింద 15,000 ఇస్తున్నారు, దాన్ని 25,000 చేయాలి. యాక్సిడెంట్కి ఎవరైనా చనిపోతే 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు, దాన్ని 10 లక్షల రూపాయలు చేయాలి. ప్రస్తుతం మాకు మినిమం టైం స్కేల్ అమలు చేయాలి. అమలు చేసే క్రమంలోనే మాకు ఉద్యోగ భద్రత కూడా కల్పించాలి. ఏదైతే CMFS కోర్టులో పెట్టారో అవుట్సోర్సింగ్ ఉద్యోగులని, మాకు ప్రభుత్వ పథకాలు ఏమీ కూడా వర్తించట్లేదు. ప్రతి ప్రభుత్వ పథకం మాకు వర్తించేలాగా చేయాలి. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైనా రిటైర్డ్ అయిపోతే కనీసం ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వకుండా 30 సంవత్సరాలు సర్వీస్ చేసి సింగిల్ పైసా కూడా ఇవ్వకుండా ఇంటికి ఖాళీ చేతులతో ఇంటికి పంపుతున్నారు. అది సరైన పద్ధతి కాదు. 30 సంవత్సరాలు ఎండనక వాననక ప్రభుత్వానికి ఎంతో సర్వీస్ చేసి అతని శ్రమని దోశారు, శ్రమ దోపిడీకి గురయ్యారు. కనుక ఖచ్చితంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగి రిటైర్డ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతుంటే కనీసం ఒక 10 లక్షల రూపాయలు ఇచ్చి ఆయన గౌరవంగా ఇంటికి సాగనంపాలి. వాళ్ళు కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి రేషన్ కార్డు కల్పించాలి. ఏదైతే గవర్నమెంట్ ఈఎస్ఐ ఈహెచ్ఎస్ కార్డులు ఉన్నాయో అవి కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కల్పించాలి. ప్రభుత్వ పథకాలన్నీ కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఇవ్వాలి. తక్షణమే మాకు మినిమం టైం స్కేల్ అమలు చేయాలి. మాకు ఏదైతే సుమారు 15,000 రూపాయలు జీతం ఇస్తున్నారో అందులో పిఎఫ్ ఈఎస్ఐ కటింగ్ పోను కేవలం 13,000 రూపాయలతోటి మా కుటుంబాలని జీవించుకోవటం, మేము జీవన విధానం మాకు చాలా కష్టతరంగా ఉంది కనుక మా కుటుంబం మీద ఆధారపడి మా తల్లిదండ్రులు భార్య పిల్లల్ని పోషించడం చాలా కష్టతరంగా ఉంది కనుక ఈరోజు నిత్యావసర వస్తువులు అనే ఆకాశాన్ని అంటుతున్న ధరలన్నీ కూడా కనీసం పాల బిల్లు కానీ, ఇంటద్దెలు కానీ, కరెంటు బిల్లు కానీ విపరీతంగా పెరిగిపోయినాయి. కాబట్టి మాకు కూడా ప్రభుత్వ పథకాలన్నీ వర్తింపజేయాలి. మా పిల్లలు కూడా చదువుకుంటానికి వెసులుబాటు కావాలి. మా పిల్లలు కూడా అమ్మఒడి వర్తింప చేయాలి. ఏదైతే ఇవన్నీ ఉన్నాయో అన్ని పథకాలు కూడా ప్రభుత్వం తరఫున రావాల్సిన ప్రతి పథకాన్ని కూడా మాకు వర్తింప చేయాలని అవుట్సోర్సింగ్ ఉద్యోగుల తరఫున మేము మా ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి తెలియపరుస్తున్నాం. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున ప్రభుత్వానికి కూడా తెలియపరచాలని ఈరోజు టీ తాగుతూ ప్రోగ్రాంలో మేము మా సమస్యల గురించి చర్చించుకోవడం జరిగింది. Thank you.